హాలీవుడ్ action thriller Sisu road to revenge చిత్రం తెలుగు ట్రైలర్ విడుదలైంది. ఈ సినిమాలో జోర్మా టొమ్మిలా, రిచర్డ్ బ్రేక్, స్టీఫెన్ లాంగ్ ప్రధాన పాత్రలు పోషించారు. సినిమాపై భారీ అంచనాలున్నాయి. హాలీవుడ్ బ్లాక్ బస్టర్ మూవీ సిసు ఈ సిరీస్లో మరో చిత్రం సిసు road టు రివెంజ్ ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. సిసు పార్ట్ మైనస్ ఒకటి సూపర్ హిట్ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. సోనీ పిక్చర్స్ ఎంటర్టైన్మెంట్ ఇండియా ఈ యాక్షన్ థ్రిల్లర్ను రిలీజ్ చేయనుంది. కాగా జాల్మారి హెలాండర్ రచన, దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని మైక్ గూడ్రిడ్జ్, పెట్రి జోకిరాంటా నిర్మించారు. ఈ చిత్రంలో జోర్మా టొమ్మిలా, రిచర్డ్ బ్రేక్, స్టీఫెన్ లాంగ్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం రెండువేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన భారతదేశ వ్యాప్తంగా ఇంగ్లీష్, హిందీ, తమిళం, తెలుగు భాషల్లో విడుదల కానుంది. మొత్తానికి Sisu road to revenge Telugu trailer ప్రేక్షకులను ఆకట్టుకుంది. నవంబర్ ఇరవై ఒకటి రెండువేల ఇరవై ఐదున విడుదల కానున్న ఈ చిత్రం పెద్ద విజయాన్ని అందుకుంటుందని అంచనాలున్నాయి.